ఎందుకు నాన్న? మీ మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిళ్ళు, అట్లా అరవకూడదు సరేనా?
కాదురా, నాకు పూస్తాంటారు వద్దు.
హలో అండి, welcome to Sirikeerthivlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది హోలీ రోజు వ్లాగ్ అండి. మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ మా ఇంటికి ఇన్వైట్ చేసింది. అయితే అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యారు. ఇంకా మేము కార్ తీసుకెళ్ళి వీళ్ళని కార్లో ఎక్కించుకొని తీసుకొస్తున్నాము. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారండి మా ఇంటికి వస్తున్నారని. యాక్చువల్గా మా ఓరియో గాన్ని కట్టేస్తే వాడికి అస్సలే నచ్చదండి, కోపం వచ్చేస్తుంది.
నాకు ఇక్కడ భయం వేస్తుంది. సరే వెళ్దాం దాన్ని.
నేను మా ఓరియో గాన్ని మా కీర్తి వాళ్ళ కొడుకు అంటాను. ఎందుకు నాన్న? మీ మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిళ్ళు, అట్లా అరవకూడదు సరేనా? అరవకూడదు నాన్న, అరవకూడదు బంగారం, అరవకూడదు నాన్న.
కాదురా, నాకు పూస్తాంటారు వద్దు.
చూసారా ఎంత గోలగా ఉందో?
నిస్సి, ప్రణవిక, లావణ్య, లహరి, తేజస్విని, లహరి, భవ్య, కీర్తి,
వీళ్ళకి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నారు మమ్మీ. చట్నీ అయిపోయింది, సో అందుకే వాళ్ళ కోసం పల్లీ చట్నీ అండ్ దోశ వేస్తున్నారు.
10 మెంబర్స్ కన్నా ఎబోనే ఉన్నారు.
సో వీళ్ళకి దోశలు వేయడం కొంచెం కష్టమే, సో రెండు పెనాలు పెట్టేసి చేస్తున్నారు.
సరే.
మా కీర్తి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ రావడంతో తను చాలా ఎమోషనల్ అయిపోయింది. హ్యాపీనెస్ వచ్చినా కష్టం వచ్చినా ఏడుస్తూనే ఉంటుంది. దోశలు వేయడం మా మమ్మీ డ్యూటీ, సర్వ్ చేయడం నా డ్యూటీ. నేను దోశలు ఇస్తుంటే వీళ్ళు ఫొటోస్ దిగుకుంటూ దోశలు తింటున్నారు. ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయట్లే. వీళ్ళు టిఫిన్ తినే వరకు చాలా టైం పట్టేసింది. ఇంకా మా చెల్లి తన శారీ ఫంక్షన్ ఫొటోస్ వీళ్ళందరికీ షేర్ చేసుకుంటుంది.
ఇక్కడ నుంచి అన్ని బాగుంటాయి, ఎందుకంటే కీర్తి ఒక్కతే కాబట్టి అందరూ కాబట్టి బాగుంటుంది.
అక్క ఇవన్నీ అక్క మొత్తం అట్లయింది. ఇది బాగుంది.
ఈ ఆల్బమ్ని చూసి మేము కూడా చాలా డేస్ అయిపోయింది. వీళ్ళు వచ్చారని మళ్ళీ తీసాము. ఆ మెమరీస్ అన్నీ రీకాల్ చేసుకున్నాము మంచిగా. ఇంతమందికి సపరేట్ సపరేట్గా చూపెడితే టైం అయిపోతుందని ఇలా మా చెల్లి మా డాడీ నిల్చొని మరీ చూపిస్తున్నారు వీళ్ళకి.
సూపర్. ప్రవజ్ఞ జరగ ప్లీజ్ ప్రవజ్ఞ.
మా మామయ్య వాళ్ళ కూతురు.
రిత్విక్ అయినా కోతి లెక్క
కొడతా కోతి బావక పెళ్ళంట.
గీతు పోమ్మా.
అబ్బా చింపాంజీ చింపాంజీ
హ్యాపీగా టిఫిన్ చేసేసారు కదా, ఇంకా రంగంలోకి దిగారు. టీవీలో సాంగ్స్ పెట్టుకొని అది కూడా హై వాల్యూమ్లో పెట్టుకొని మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు. మా చెల్లి హ్యాపీనెస్కి లిమిట్స్ అంటూ లేవండి. తను క్లౌడ్ 9లో ఉంది. యాక్చువల్గా మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే అందరికీ కాల్ చేసి ఈ టైంకి రండి అలా చెప్తారు కదా. సో మా చెల్లి అలాగే నైట్ అంతా టైం స్పెండ్ చేసి ఒక్కొక్కరికి కాల్ చేసి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళ పేరెంట్స్ నొప్పించి వాళ్ళ ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకొచ్చుకుంది. అండ్ వాళ్ళ పేరెంట్స్ని కూడా అప్రిషియేట్ చేయాలి ఇంటికి పంపించినందుకు. అండ్ మా డాడీని కూడా అప్రిషియేట్ చేయాలి వీళ్ళందరినీ స్వయంగా ఆయనే వెళ్ళి కార్లో తీసుకొచ్చినందుకు. ఏదో మనం రమ్మంటున్నామని వస్తే అది కాదండి, మన రెస్పాన్సిబిలిటీ ఉండాలి. సో మనం వాళ్ళని జాగ్రత్తగా తీసుకురావాలన్న మోటివ్లో వీళ్ళని తీసుకొచ్చాము. అండ్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. అసలు ఈ మెమరీస్ అన్నీ లైఫ్ లాంగ్ ఉంటాయి. యాక్చువల్గా వీళ్ళందరూ వచ్చింది హోలీ సెలబ్రేట్ చేసుకోవడానికి. సో వీళ్ళందరూ అదే ఎంతూసియాసంలో ఉన్నారనమాట. యాక్చువల్గా నేను హోలీ ఆడకూడదు అనుకున్నాను, కానీ ఇంకా వీళ్ళు వచ్చేసి కలర్స్ పూసేశారు. ఇంకేం చేస్తాము. నాకు చిన్నప్పటి నుండి హోలీ అంటే ఒక విధమైన భయం ఉండేది. సో అందుకే కొంచెం ఆడడానికి చిన్నప్పుడు నేను చూసిన కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నాకు హోలీ అంటే భయం వచ్చేసింది. యాక్చువల్గా హోలీ అంటే కొట్టేసుకోవడమే. ఘోరంగా కొట్టుకునే వాళ్ళు, టొమాటోస్తో ఎగ్స్తో ఎక్కడ పడితే అక్కడ కొట్టుకునే వాళ్ళు. అది చూసి భయమేసేది. సో నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేకపోయాను హోలీ ఆడడంలో.
నేను పాటలు పెడతా.
ఇప్పుడు చిన్నపిల్లలే ఉన్నారు కదా, సో మంచిగా కలర్స్ అండ్ వాటర్తో ఆడుకున్నాము. టమాటోస్ కూడా యూస్ చేయలేదు. మా లిట్టు కొంచెం కోతి కదా, వెళ్ళి ఫ్రిడ్జ్ నుండి ఎగ్ తీసుకొచ్చాడు. మా డాడీ ఇంకా కోప్పడితే మళ్ళీ లోపల పెట్టేస్తాడు. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. యాక్చువల్గా మా కాలనీలో మేము ఎంజాయ్ చేసినట్టు ఎవరూ చేయలేదు. సాంగ్స్ పెట్టుకుందామంటే టీవీ బయటికి తెచ్చేయలేం కదా, సో కార్ అక్కడ పెట్టేసి హై వాల్యూమ్లో సాంగ్స్ పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేసాము.
One of the best Holi we celebrated in our life అని చెప్పొచ్చు. నా రిమెంబ్రెన్స్లో ఎప్పుడో చిన్నప్పుడు ఆడుకున్నాము, అది కూడా ఇలా ఆడుకోలేదు. మేము ఫ్లవర్స్ని తీసుకొచ్చి, అంటే హోలీ రేపు ఎల్లుండి అనగా ఫ్లవర్స్ని తీసుకొచ్చి వాటిని నానబెట్టి అందులో నుంచి జ్యూస్ తీసి దాన్ని యూజ్ చేసే వాళ్ళము ఆడుకోవడానికి. కానీ ఇప్పుడు అన్ని ఆర్టిఫిషియల్ కలర్స్ వచ్చాయి, ఒకసారి ఫేస్కి పెడితే అది అసలు పోవట్లేదు. కానీ ఇంత ఫన్గా ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్న హోలీ మాత్రం ఇదే, ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఈ హోలీ సెలబ్రేషన్ ఎంత బాగా జరగడానికి మెయిన్ రీజన్ మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్సే. వీళ్ళ డాన్సింగ్ కోసం పైప్తో రెయిన్ ఎఫెక్ట్ క్రియేట్ చేసాము.
రౌండ్ వేయండి అబ్బా.
కానీ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. దోశలు తిన్నాం కదా, సో అది తినేది అరిగే అంతవరకు ఎంజాయ్ చేసాము. ఆకలేసిందన్న తర్వాత లోపలికి వచ్చేసామండి. అప్పటి వరకు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసుకున్నాము. నాకు తెలిసి ఇలాంటి హోలీ మళ్ళీ మేము సెలబ్రేట్ చేసుకోకపోవచ్చు.
చలి పెడుతుంది బాగా. ఆపు మమ్మీ ఒకసారి ఫోన్.
మంచిగా వర్షం వచ్చేటట్టు పెడుతున్నా నేను, మీరు మంచిగా డ్యాన్స్ చేయండి.
వాళ్ళు చేస్తలేరు. ఇదే మంచి.
ఇదండి మా హోలీ సెలబ్రేషన్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తర్వాత వీళ్ళతో చాలా గేమ్స్ కూడా ఆడిపించాను, అవన్నీ కమింగ్ వ్లాగ్స్లో పెడతాను. డెఫినెట్గా నా వీడియోస్ చూడండి. Thank you so much.